రేపే అధిక మాసంలో వచ్చే మొదటి శుక్రవారం. ఈ శుక్రవారం రోజున thulasi మొక్క మొదట్లో నుండి ఈ ఒక్కటి తీసి నేను చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. సాధారణంగా thulasi మొక్క అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. thulasi మొక్కతో చేసే పరిహారాలు, thulasi చెట్టు మొదట్లో చేసే పరిహారాలు ఎంతో బాగా ఫలిస్తాయి, మంచి సిద్ధింపబడతాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి నారాయణమూర్తి రూపంగా thulasi చెట్టుని భావిస్తూ ఉంటాము. thulasi చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. thulasi చెట్టు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తున్నట్టుగా నిరూపించబడినది. తులసిలో ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. ఆరోగ్యానికి మేలు చేసే ఎంతో గుణాలు thulasi చెట్టులో ఉన్నాయి. thulasi చెట్టు ఆకులే కాకుండా thulasi చెట్టు యొక్క వాసన, thulasi చెట్టులోని వేర్లు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తాయి అని సైన్స్ నిరూపించింది. అలానే thulasi చెట్టుతో చేసే పరిహారాలు, thulasi చెట్టు దగ్గర చేసే పరిహారాలు ఎంతో బాగా సిద్ధిస్తాయి అని పరిహార శాస్త్రాలు ఆధ్యాత్మిక పరంగా నిరూపించబడినవి. వివాహంలో దోషాలు ఉంటే, వివాహం తొందరగా కుదరకపోతే thulasi చెట్టుని ఉత్తర దిక్కున ఉంచండి. ఉత్తర దిక్కు దైవస్థానంగా భావించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఉత్తర దిక్కున లక్ష్మీ, కుబేరస్వామి, గణపతి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఉత్తర దిక్కున thulasi మొక్కను పెట్టి అనునిత్యం పూజించడం వల్ల కంపల్సరీ వివాహంలో ఉండే దోషాలు తొలగిపోయి గురుబలం బాగా పెరిగి వివాహంలో ఉండే ఆటంకాలు, దోషాలు, జాతక దోషాలు తొలగిపోయి వివాహం తొందరగా కుదురుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఏవైనా ఆర్థిక సమస్యలు ఉంటే thulasi చెట్టు అనేది ముందుగానే సంకేతం పంపిస్తుంది. ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వచ్చినా, నరదృష్టి తగిలినా ఇంట్లో కీడు జరగబోతుంది అని విషయాన్ని thulasi మొక్క ముందుగానే తెలుపుతుంది. thulasi మొక్క వాడిపోవటం కానీ, ఎలాంటి కారణాలు లేకుండా ఎండిపోవటం కానీ జరిగితే ఆ ఇంట్లో ఏదో కీడుకి సంబంధించినటువంటి సూచన ఉంది అని గుర్తుంచుకోవాలి. అలానే ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడబోతున్నాయి అని గ్రహించాలి.
అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు ఉత్తరం వైపున్న thulasi కొమ్మలు బాగా పొడుగ్గా పెరుగుతూ ఉంటాయి. అలా ఉత్తరం వైపున్న thulasi మొక్క ఎక్కువగా పెరుగుతున్నట్టు అయితే, అంటే ఉత్తర దిశలో ఉన్న thulasi కొమ్మలు ఎక్కువగా పెరుగుతున్నట్టు అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అతి త్వరగా రాబోతుంది అని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ అధిక మాసంలో ఎన్ని పూజలు చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుంది. అధిక మాసంలో చేసే పూజలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఇంట్లో ఆర్థిక సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు వెంటాడుతూ ఉంటే ఎంత కష్టపడి పనిచేసినా మంచి ఫలితం లభించకపోతే గనక రేపు శుక్రవారం రోజు మీరు thulasi మొక్క మొదట్లో నుండి ఇది తీసి ఈ ఒక్క పరిహారం చేయండి. అది ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకొని సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చు కాకుండా ధనం పొదుపవుతుంది. కష్టపడిన దానికి మంచి ఫలితం వస్తుంది. ఇక మీకు రావాల్సిన ఆగిపోయిన ధనం కూడా వెంటనే తిరిగి వస్తుంది. పరిహారం ఏంటి అంటే రేపు సాయంకాలం 6 దాటాక ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. thulasi మొక్క మొదట్లో నుండి కొంచెం మట్టిని తీయండి. మట్టి అనేది దైవాంగికమైనటువంటిది. మట్టిలో భూమాత కొలువై ఉంటుంది. కాబట్టి కొంచెం మట్టిని తీయండి. అలా తీసి ఆ మట్టిలో కొన్ని పాలను కలపండి. ఆ పాలను కలిపి మట్టిని పేస్టులాగా, చిక్కని పేస్టులా తయారు చేయండి. అలా చేశాక ఆ పేస్టుని తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి ఎడమ వైపున డోరు, అంటే ఏదైతే మనకు ఎడమవైపు డోరు ఉంటుందో ఆ డోరుకి ఒకే ఒక్క చిన్న స్వస్తిక్ గుర్తుని వేయండి. అలా వేసి మీరు నమస్కరించుకొని మీ మనసులో ఉన్న కోరికను, కష్టాలను చెప్పుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈ ఒక్క మాట కూడా చెప్పండి. లక్ష్మీదేవి ఆవాహయామి అని ఒక మాటను పలకండి. ఇలా అధిక మాసంలో చేస్తే మీ కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది అధిక మాసాన్ని మైల మాసం, ఎందుకు పనికిరాని మాసం, మలిన మాసం అని పిలుస్తూ ఉంటారు. కానీ ఈ మాసం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. ఈ మాసంని శ్రీవారే సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ మాసంలో పూజలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
ఈ అధిక మాసంలో చేసే దానం, ధర్మం, స్నానం ఎంతో పవిత్రమైనటువంటివి. ఇవి చేయడం వల్ల చాలా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు, ఆర్థిక సమస్యలను, గ్రహ దోషాలను తొలగించడానికి ఈ మాసంలో పూజలు చేసుకోవచ్చు. పూజలు, వ్రతాలు, నోములు ఈ మాసంలో నోస్తే చాలా మంచిది. మీరు మామూలు మాసాల్లో మామూలు సమయాల్లో చేసే వాటికంటే కూడా ఈ అధిక మాసంలో చేసే వాటికి ఎక్కువగా పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో పరిహారాలు చేసిన, వ్రతాలు, పూజలు చేసినా చాలా మంచిది. ఈ మాసంలో చెయ్యకూడని పనుల్లో ముఖ్యమైనటువంటిది స్త్రీలు అంటే సుమంగళి స్త్రీలు మంగళసూత్రాన్ని మార్చకూడదు. అంటే మంగళసూత్రానికి కొత్తగా పూసలు గుచ్చడం కానీ, లేదా మెట్టెలు మార్చడం కానీ, చెవులు కుట్టించడం కానీ, గృహప్రవేశం కానీ, శంకుస్థాపన కానీ ఈ మాసంలో చేయకూడదు. అంటే శుభానికి సంబంధించినటువంటి వివాహాది శుభకార్యాలను అస్సలు చేయకూడదు. ఈ మాసంలో అవి చేస్తే అసలు మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. తప్ప మీరు ఈ మాసంలో వాహనాలు కొనుగోలు చేయాలి అంటే చాలా మంచిది. ఈ అధిక మాసంలో వాహనాలు కొనుగోలు చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ అధిక మాసంలో డబ్బులు ఇచ్చి పుచ్చుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న డబ్బులు ఇతరులకు ఇవ్వడం, ఇతరుల దగ్గర నుండి డబ్బుని తీసుకోవటం ఈ మాసంలో చాలా మంచిది. అంతేకాని ఈ మాసంలో ఇల్లుని మార్చడం అంటే ఇంకో ఇంటి నుండి ఇంకో ఇంటికి, అద్దెంటికి కానీ ఇతర ఏ ఇంటికి కానీ మార్చడానికి ఈ మాసం అంత మంచిది కాదు. కానీ ఎవరైనా బ్రాహ్మణునికి ఒక మంచి గుమ్మడికాయతో పాటు కొన్ని అరటి పండ్లను కూడా దానంగా ఇస్తే 14 సంవత్సరాల పాటు ఎలాంటి ధనానికి లోటు ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ దగ్గర స్తోమత ఉంటే గుమ్మడికాయతో పాటు కొంచెం బంగారాన్ని ఇస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది అంటున్నారు పురోహితులు. కానీ అంత స్తోమత లేని వారు గుమ్మడికాయతో పాటు కొన్ని అరటి పండ్లను దానం చేస్తే ఇక మీకు ధనానికి లోటు అనేది ఉండదు. ఇక చూసారు కదా పరిహారం ఏంటి అనేది. thulasi మొక్కలో నుండి మట్టిని తీసి ఆ మట్టిలో కొన్ని పాలను కలిపి ఆ పాలని మట్టిలో కలిపి పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని మీ ఇంటి సింహద్వారంపై ఉన్న డోర్ పైన ఒక మంచి చిన్న స్వస్తి గుర్తును వేయండి. అలా వేస్తే అయిపోతుంది, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలా వేశాక లక్ష్మీదేవి ఆవాహయామి అని ఒక్క మాట పలకండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలు, దరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే గనుక ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.